బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా.
ఇంటి పక్కన వాళ్ళు టీవీ సౌండ్ బాగా పెట్టుకొని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రేయర్ చేసుకునే దగ్గరికి బాగా వినిపించేది.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవి చాలా డిస్టర్బెన్స్ గా ఉంటున్నాయి అని చెప్పి ఫోన్లో హెడ్సెట్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని వింటూ ప్రేయర్ చేసుకునేదాన్ని.
Okay okay okay.
అప్పుడు నేను ఏం చేశానంటే కిచెన్లో యుద్ధము యెహోవాదే అని రాసి పేపర్ని అక్కడ స్టిక్ చేసి ఎప్పుడు సాంగ్ వినబడ్డా వాళ్ళది యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే అని పలుకుతూ ఉండేదాన్ని.
చాలా గొప్ప పని చేశావు.
అలా పలుకుతూ ఉన్నప్పుడు ఆ రాసిన వెరీ నెక్స్ట్ డే వాళ్ళ టీవీ పగిలిపోయింది. హల్లెలూయా.
అగరబత్తి ఏం కాదు.
నెక్స్ట్ డే వాళ్ళ టీవీ పగిలిపోయింది, పగిలిపోయింది.
మీరంత జాగ్రత్తగా ఉంటారు, అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఆ రోజు నైటు 9 గంటలకి మా ఇంటికి ప్రభు వచ్చాడు. మేము ఎందుకు ప్రభు మీరు వచ్చారు అనేసి అడిగితే మీ టీవీ పగలగొట్టడానికి అనేసి అన్నాడు.
నాకు అర్థమైపోయింది, నా పని అయిపోయిందని అనిపించింది. నా పెళ్ళం, పిల్లలు, తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు.
మేమంతా ఎంత వద్దు వద్దు అంటున్నా ప్రభు వచ్చి మా టీవీ పగలగొట్టేశాడు.
Doctor, what's the problem?
You talking about the patient?
Yeah.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది. టోటల్ గా బ్రెయిన్ దో బి.
ఇప్పటిదాకా టీవీ పగిలింది చూశారు.
అటు చూడు.
ఏసు నామములో నాకు ఇద్దరు మనవలు పుడుదురు గాక, దేవుడు అట్లనే ఇచ్చిండు. మంచి అల్లుడు వచ్చును గాక, దేవుడు మంచి అల్లుడిని ఇచ్చిండు. ఏసు నామములో నాకు గర్భసంచి వచ్చును గాక అని పలికిన దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు. భూమి 6 ఎకరాల భూమి, ఏ భూమికి నేను చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు.
మే ఏంది మే ఇలాంటి మాటలు చెప్తా ఉండవు? నీ వీడియో చూస్తా అంటే నాకే ఫీజులు పోతా ఉన్నాయి ఇక్కడ.
ఏసు నామములో ఫ్లైట్ ఎక్కుదును గాక. ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు 4 ఫ్లైట్లు ఎక్కించిండు. ముగ్గురం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం. చెవులు ఇట్లా నోరు పెట్టి ఏసు నామంలో లే ఎప్పుడైతే గట్టిగా అరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది.
ఇలాంటి అద్భుతాలు మీకు ఎప్పుడైనా జరిగాయా?
మా ఇంట్లో ఒక ఆమె ఉంది. ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి 680 రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు.
కడుపులో నుండి రాళ్ళు వచ్చినాయా లేదంటే అన్నం మెతుకులు వచ్చినాయా? ఒకసారి క్లారిటీ తెచ్చుకోమ్మా.
ఒక పెద్ద గుడిసేసినాం. ఆ గుడిసెను ఊకే అందరం పట్టుకొని ఆ పిల్లర్లను ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసిన వాళ్ళ ఈ గుడిసె బిల్డింగ్ అవను కాక అని పడికే వాళ్ళం.
22 పిల్లర్ల ఈ స్తంభాలది 24 పిల్లర్ల బిల్డింగ్ అయింది.
రే కేశవా, ఈ బిడ్డ నిజమే చెప్పడం లేదురా, ఎంతసేపు అయినా నువ్వన్నా చెప్పించరా.
ఇట్లా నడుచుకుంటా, ప్రభా నాకు 200 అయితే బాగుండను ఆయన అనుకుంటా నడుస్తున్నా. ఈడ మాట్లాడుకుంటూ నడిచిన ఆ బాబు కాళ్ళ కాడ పడినాయి. చూస్తే 100 రూపాయల నోటు కనిపించింది, తీసి చూస్తే 200 ఉన్నాయి మడత. తర్వాత ఏటీఎం కాడికి పోయి ప్రార్థన చేసిన, ఏసు నామములో దీంట్లో డబ్బులు వచ్చిన కాకని పలికిన. నా ఏటీఎంలో 270 రూపాయలు మాత్రం ఉన్నాయి. ప్రార్థన చేసినాక ఏటీఎం కార్డు పెడితే 1,64,444 రూపాయలు నా బ్యాంకులోకి వచ్చినాయి. దబకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం, పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన.
మీ ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? పరిశుద్ధాత్మకి ప్రేయర్ చేయండి, గ్యాస్ తెచ్చిస్తాడు.
ఆ నూనె తీసుకొచ్చి ఆమెకు రుద్ది ప్రార్థన చేయమని అన్నాడు. ఆ నూనె ఒక గిన్నెలో పోసుకొని ఆమె లోపలికి తీసుకుపోయి ఏసు రక్తం చేయం, ఏసునామం చేయమని రుద్దుతా ఉన్నా. ఆ ఒంట్లోకి వెళ్ళి సీసా ముక్కలు బయటికి రావడం మొదలైంది. అవి ఎక్కడి నుంచి? 2 రొమ్ముల నుంచి సీసా ముక్కలు పెద్ద పెద్ద. ఇప్పుడు ఇది గ్లాస్ అనుకోండి, ఇది ఇట్లా పడేస్తే ఎట్లా దాని ఆకారంతో పగులుతాయా? అడ్డదిడ్డంగా పగులుతాయి కదా. అట్లాంటి ముక్కలు ఆమె ఒంట్ల నుంచి బయటికి రావడం
ఆమె రొమ్ముల్లో నుండి సీసాయి ఉప్పులు వచ్చినాయా? అద్భుతం.
మొదలైంది. ఇంత పెద్ద చాకు పిడి తీసేసిరు, లోపలికి సగం బయటికి సగం ఆమె కడుపులో నుంచి బయటికి రావడం స్టార్ట్ అయింది. ఇంత పెద్ద చాకులు ఒక 15 చాకులు, మొత్తం మేకులు సూదులు రకరకాల వస్తువులు ఆమె ఒంట్ల నుంచి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.